హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పేది వినండి. ఏ వీడియో చేసినా కూడా బుర్ర ఆలోచన చేసి చెప్తున్నాను, ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. అన్నా, నువ్వు ఏడన పడిపోతే రాయి తగిలో పోయేటప్పుడు దుందురుకొని పడిపోయినా, అయ్యో పడిపోయినా పాపం లేపర్రా అని ఎవరో నలుగురో ముగ్గురు వచ్చి అయినా పట్టుకొని లేపుతారు. లేదా ఏడన్నా యాక్సిడెంట్లో దెబ్బ తగిలాడని పడి ఆసుపత్రిలో ఉన్నా కూడా అయ్యో పాపం మన వైపు బాగలేదంట పోయి చూసుకొని వద్దాం ఉన్నప్ప అని చెప్పి ఒకవేళ స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఎవరైనా వచ్చి చూసుకొని అని పోతారు. లేదంటే బుద్ధి పుడితే ఏదో ఇన్ని కాయలు ఏదో కొనకొచ్చి ఇంత బెడ్ ఇచ్చి మాట్లాడించి వస్తారు, పలకరించి, అటు వరకు బాగుంది. కానీ ఇక్కడ నేను చెప్పేది ఏమంటే, అప్పు చేసి నువ్వు పడిపోయి కూరకపోతే అనుకో, అప్పుల్లో కూరకపోతే అనుకో, అప్పు చేసి ఎవరు ఆదుకోరు. అప్పు చేసిన దగ్గరికి ఎవరు రారు. మళ్ళా మనం పోతే వాడు అడుగుతా అడుగుతాడు డబ్బులు అని చెప్పి అక్కడే నిలిచిపోతారు, దగ్గరికి రారు. లేవానికి అప్పులు ఎక్కువైపోయినాయి, మనం అంతా పోతే వాళ్ళు మళ్ళీ మనం కూడా డబ్బులు అడుగుతారా, అంతా వద్దులేరా అని చెప్పి అట్లే మళ్ళుకొని అట్లే వెళ్ళిపోతారు. ఇది ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోండి. అప్పుల్లో కోరకపోయి అప్పుల్లో పడిపోతే ఎవ్వరు లేపరు, ఎవ్వరు కాపాడరు, ఎంత బంధువులు కూడా దగ్గరికి రారు. ఇది ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాలా. ప్రతి ఒక్కరూ ఈ విషయం బాగా ఆలోచన చేయండి. ఏదైనా ఆదుకుంటారు కానీ అప్పుల్లో కోరకపోయి అప్పుల్లో పడిపోతే ఎవరు ఆదుకోరు. ఇది ఆలోచన చేసి బతకల్లా. ముందుగా పైన కన్నులు పెట్టుకొని అంత జాగ్రత్తగా ఉండి ఏ పని చేసినా ఆచితూచి చేయాల, గుర్తుపెట్టుకోండి. ఏ అడుగు అడుగు వేసినా ముందరికి బుర్ర ఆలోచన చేసి అడుగు ముందరికి వేయండి, అంతేగాని తగిలించి మళ్ళా జవుడు చూసుకుంటే రాదు. ఇది గుర్తుపెట్టుకోండి. తింటామో ఉంటామో ఉన్నితాలు సర్దుకొని పోతే ఏ ఇబ్బందులు లేవు. అందని పన్ను నాచితే పడేది కిందికే, ఇది గుర్తుపెట్టుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా మీకే ఎస్పీ స్టార్ నా ఫ్రెండ్స్.